తెలుగు అమ్మాయి aditi rao hydari హిందీలో వెలిగింది, పెద్దగా కలిసి రాలేదు. మలయాళంలో సందడి చేసింది, వర్కౌట్ కాలేదు. తెలుగులోనే వెలిగింది, ఇక్కడ సింగిల్ హిట్ కోసం వెయిట్ చేయక తప్పట్లేదు. తమిళ్లో సింగిల్ సక్సెస్ తప్ప తన అకౌంట్లో మరో హిట్ లేదు. అందుకే మళ్ళీ కాలీవుడ్లోనే డౌట్ తీస్తోంది అదితి.
Aditi Rao Hydari ఇప్పుడు హిట్ కోసం వేగం పెంచింది, వేటను షురూ చేసింది. హే సినామిక అంటూ కోలీవుడ్లో సరికొత్త ప్రయోగంతో దాడి చేయబోతోంది. లాస్ట్ టైం తెలుగులో మహాసముద్రం అంటూ ప్రయోగం చేస్తే బెడిసికొట్టింది. అంతకుముందు మలయాళంలో సూఫియం సజాతీయం అంటూ సాహసం చేస్తే సోసోగా ఆడింది. సింగిల్ హిట్ కోసం ఇండస్ట్రీలను మారుస్తూ వస్తోంది. కోలీవుడ్లో కూడా కొన్ని ప్రయోగాలను చేసిన aditi rao hydari నవాబ్తో మాత్రం హిట్టు మెట్టెక్కింది. కెరీర్లో తొలి సక్సెస్ నే సొంతం చేసుకుంది. నవాబ్ కంటే ముందు మణిరత్నం మేకింగ్లో చెలియా మూవీ చేసింది అతిథి. కానీ ఆ సినిమా తనకి కలిసి రాలేదు, ఫేట్ మారలేదు. తమిళ్లో అయినా రకరకాల ప్రయోగాలు చేస్తే అతిథికి చాలా కలిసొచ్చింది. తెలుగులో ఎన్ని సాహసాలు చేసినా హిట్ రాలేదు. తెలుగులో సమ్మోహనం అంటూ ప్రయోగం చేస్తే ఆ సినిమాతో పేరు మాత్రమే వచ్చింది. వి మూవీతో చేసిన ఎక్స్పెరిమెంట్ ఓటీటీకే పరిమితమైంది. అలా సమ్మోహనం నుంచి మహాసముద్రం వరకు ఎన్ని ప్రయోగాలు చేసినా టాలీవుడ్లో మాత్రం ఫేట్ మారలేదు.